యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో మనం శత్రువుని త్రొక్కివేయాలి అనంత కోపం ఉంటుంది. కానీ శత్రువుని త్రొక్కివేయాలి, శత్రువు మన నుంచి వెళ్ళిపోవాలి అని అంటే కోపం కాదు కావాల్సింది, దేవుని యందు విశ్వాసము, దేవుని యందు విధేయత. ఈ గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం తెలుసుకొని వారి జీవితాల్లో ఈ సత్యం కోట్లాది ప్రజలు తెలుసుకోవాలని ఒక గొప్ప ఉద్దేశంతో వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల మిషనరీ పరిచర్య, సర్వలోకానికి సువార్త ప్రకటిస్తూ యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనే నినాదంతో వెళ్తున్న ఈ పరిచర్యని బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ గమేలియల్ గారు, పోగుల సునీత గారు, వారు దేశాయిపేట వరంగల్ వాస్తవ్యులు. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభువా గమేలియల్ గారు మరియు పోగుల సునీత గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. తండ్రి, వారిని ప్రేమించి ఇచ్చిన సంతానం కుమార్తె ప్రీతి, కుమార్తె ఏంజల్, కుమారుడు దినకర్, కుమారుడు పాల్సన్ కొరకే ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని కుటుంబ సభ్యులందరికీ దయచేయమని మేము బ్రతిమలాడుతున్నాం. ప్రాముఖ్యంగా తండ్రి, ఈరోజు వారి కుమార్తె ప్రీతి మరియు అల్లుడు ప్రవీణ్, వారి సంతానం లియా మెర్సీ మరియు జోయల్ ప్రభాకర్, వారి అమ్మమ్మ గారు పోగుల సునీత గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. తండ్రి, సునీత అమ్మగారికి దేవుడు మంచి ఆయుష్నిచ్చి ఆశీర్వాదాలతో దీవించి ప్రభువా మంచి ఆరోగ్యంతో దీవించునుగాక. ఈ కుటుంబం వారు చేసిన సహాయాన్ని బట్టి చిన్ననాటి నుండే బిడ్డలకి ప్రభువా పెద్దలందు గౌరవంతోని అనేక ఆత్మలు రక్షింపబడాలనే ఒక ఉద్దేశంతో చేయించిన ఈ సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, సాతానుని మీ కాళ్ల కింద శీఘ్రముగా చితుక త్రొక్కించును. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 20 వచనం ఆజ్ఞ, మీ చేతులతో పని చేయుటనందును ఆశ కలిగి ఉండవలెను. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం సూక్తి, రక్షణ అంతయు కృపయే, అంటే అది ఉచితం, వ్యాయామం లేని ఎలాంటి ప్రతిఫలము లేనిది. Salvation is all of grace, which means free, gratis for nothing. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ రోజు బర్త్డే జరుపుకుంటున్న పోగుల సునీత తల్లి గారిని నిండుగా మెండుగా దీవించండి. వారి కుటుంబ సభ్యులందరినీ వారి అమ్మమ్మ గారికి బర్త్డే విషెస్ ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్న లియా మెర్సీ గారిని, జోయల్ ప్రభాకర్ గారిని, వారి తల్లిదండ్రులు ప్రీతి మరియు ప్రవీణ్ గారిని నిండుగా మెండుగా దీవించమని, ప్రతి కుటుంబ సభ్యుని దీవించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు.
ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో మా నా అనేవారు చాలామంది ఉన్నారు. కానీ మన వెనుకనే మన గోతులు తవ్వేవారు ఉంటారు. కానీ మన జీవితాల్లో మనల్ని ప్రతిష్ట జనముగా ఏర్పరచుకొని స్థాపించిన జీవం గల దేవుడు మన తోడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం వారు తెలుసుకొని కోట్లాది ప్రజలు రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ గోకుల్ దాస్ గారు మరియు మనోరమ గారు, వారి మనవరాలు అవీన్యా ఎమికా గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. అవీన్యా ఎమికా గారి తల్లిదండ్రులు అవినాష్ గారు, సోనియా గారు, వారు మురళీనగర్ విశాఖపట్నం వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మమ్మల్ని ప్రతిష్ట జనముగా ఏర్పరచుకున్న దేవ, మీకెంతో వందనాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబాన్ని మీరు ప్రేరేపించి ప్రోత్సహించి మనవరాలి యొక్క బర్త్డే సందర్భంగా చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. బర్త్డే అనగానే ప్రభా అనేక పార్టీలు, గిఫ్ట్లు, ఏదో దుబారా ఖర్చు చేయాలన్న ఆలోచనలు ఉంటాయి. కానీ మనవరాలి బర్త్డే సందర్భంగా ఇంకొక నూతన జన్మ రక్షింపబడాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసునుచల పరిచర్యను ప్రోత్సహించిన ఈ కుటుంబాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. తండ్రి, గోకుల్ దాస్ గారిని, మనోరమ గారికి మంచి ఆరోగ్యం కొరకై, బర్త్డే జరుపుకుంటున్న మనవరాలు అవీనియా ఎమికా గారికి మంచి భవిష్యత్తు కొరకై, అవీనియా ఎమికా గారి తల్లిదండ్రులు అవినాష్ సోనియా గారిని కూడా మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించును. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 9వ వచనం, జ్ఞానం కలిగి నడుచుకొనుడి. కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం సూక్తి. కానీ ప్రవ్వా, మాకు ఇంకొక భారం ఉంది, అదేమిటి? మేము నిన్ను యథావిధిగా ప్రేమించము. But Lord, we have yet another burden. It is that we ourselves do not love thee as we should. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని, ప్రాముఖ్యంగా బర్త్డే జరుపుకున్న అవీన్య ఎమికాని నిండుగా మెండుగా దీవించమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా నిరీక్షణ సమయం కార్యక్రమం ద్వారా మీ గృహాల్ని దర్శించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అన్నట్టు ఎలా ఉన్నారమ్మా? ప్రియ తమ్ముడు చెల్లమ్మ, మీరు బాగున్నారని, ఆరోగ్యంగా ఉన్నారని మేము ఆశిస్తున్నాం. ఎందుకు అనగా మీ గురించి మేము నిత్యము యేసు అనుచరులుగా ప్రార్థన చేస్తున్నామని చెప్తానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మంచిది, ఈ సాయంకాల సమయం ఆ వాక్యంలోకి వెళ్దాం. మరి కుంటి సాకులు దీవించే దేవుడిని మర్చావా? లేకపోతే కుంటి సాకులు దీవించే దేవుణ్ణి మరిచి దీవెన మిస్ అయ్యావా? కదూ. అనేక సార్లు మన జీవితాల్లో ఆ సాకులు చెప్తూ ఉంటాం. దేవుని దగ్గరికి రావాలి అనగా, దేవుణ్ణి ఆరాధించాలి అనగా అనేక సార్లు మనం సాకులు చెప్తూ ఉంటాం. మరి ఈ సాయంకాల సమయంలో మనం ఎటువంటి సాకులు చెప్తున్నామో మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలి. మొట్టమొదటిగా వ్యాపారం ఉన్న వ్యక్తి, పొలమున్న వ్యక్తి, నాకు ధనమున్నది కాబట్టి నేను ఆ విందులోకి రాలేను. ఒక ఆయన విందు ఏర్పాటు చేసి విందులో అన్నీ సమకూర్చి విందులో పాల్గొనుటకు రండి, లేకపోతే విందులో మీరు ఒక అతిథులుగా రండి అని ఆహ్వానించినప్పుడు మనం చూసినట్లయితే ఇద్దరు వ్యక్తులు మరి సాకులు చెప్తూ వచ్చారు. అనేక సార్లు మన జీవితాల్లో కూడా అన్నీ అమిడ్చి పెట్టినా కూడా, అన్నీ అరేంజ్ చేసి అన్నీ మనం చేసిన తర్వాత కూడా ప్రభువారు మన జీవితంలో అన్నీ అరేంజ్ చేసి రండి నా యొద్దకు రండి అంటే కూడా మనము లోకంలో ఉండి లోకంలో ఉన్న అలవాటులు, లోకంలో ఉన్న బలహీనతకు బానిసలయ్యి ప్రభు దగ్గరకు వస్తానికి మనకు అనేక కుంటు సాకులు చెప్తూ ఉంటాం. ఈ సాయంకాల సమయంలో వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ఎటువంటి కుంటు సాకులు చెప్తున్నాం మనం? దేవుడు నీకు దానమిచ్చాడు, దేవుడు నిన్ను దీవించాడు, దీవించిన దేవుణ్ణి మర్చిపోతున్నాం. ఈ సాయంకాల సమయంలో మన హృదయాలను మనం పరీక్షించుకోవాలి. దీవించే దేవుడిని కాదు, దీవెన కావాలన్నప్పుడు ఎన్ని దివారాత్రులు ప్రార్థించామే, దివారాత్రులు ఉపవాసం ఉన్నాం, మరి గుడికి ఎడతెగక వెళ్ళాం, పాస్టర్ గారులతో ప్రార్థనలు చేపించుకున్నాం, మరి దేవునికి ఇచ్చాం, క్రమంగా దేవునికి ఇచ్చాం. దేవుడు కనికరించి దీవించాడు. దీవించిన వెంటనే దీవించిన దేవుణ్ణి మర్చిపోయిన పరిస్థితుల్లో మనం ఉంటున్నాం కదా. వాక్యము వీక్షిస్తున్న వారిలో ఉన్నారా ఎవరైనా ఈ సాయంకాల సమయంలో? మనల్ని పరీక్షించుకోవాలి. అనేక సార్లు ధనము దేవుని దగ్గరకు వస్తానికి, ధనము దేవుణ్ణి ఆరాధిస్తానికి, ధనము మన జీవితాన్ని మార్చుకుంటానికి, ధనము మారుమనసు పొందుతానికి ఆటంకంగా ఉంటుంది. జాగ్రత్త సుమ. దీవించే దేవుడు, ఆ దేవుడు దీవించగలిగితే ఆ దేవుడు దీవెన కూడా తీయగలిగే శక్తి ఆ దేవునికి ఉంది. ఆ దీవెన తీయక మునుపే ఈ నిరీక్షణ సమయం ద్వారా నువ్వు దేవుని పిలుపు అందుకొని ఆ దేవుని దగ్గరికి వచ్చి నువ్వు మరొకసారి నీ జీవితాన్ని సమర్పించుకోవాలని నా ఆశ. మరి రెండవదిగా చూసాం, మొట్టమొదటి వ్యక్తిని మనం చూసినట్లయితే the business man's excuse, వ్యాపారము చేసే వ్యక్తి చెప్పిన సాకు తన ధనము. రెండవదిగా మనం చూసినట్లయితే పని చేయుచున్న వ్యక్తి, ఎడ్లున్నాయి, 5 ఎడ్లున్నాయి, ఆ ఎడ్లను నేను కాచుకుంటానికి వెళ్ళాలి, వాటిని చూడాలా. అనేక సార్లు పని మన జీవితాల్లో ప్రభు దగ్గరికి రావటానికి, పని మన జీవితంలో దేవుని సేవిస్తానికి, దేవుని మందిరంలో రావటానికి, దేవుని సేవలో పాల్గొనటానికి, లేకపోతే జీవిత విధానము మార్చుకుంటానికి ఆటంకంగా ఉంటుంది. కుంటి సాకులు. ఒక వ్యక్తి ఏమో ధనముంది కాబట్టి దాన్ని నేను చూసుకోవాలి, నేను రాలేను విందులోకి. ఇంకొక వ్యక్తి మనం చూసినట్లయితే నాకేమో ఆ పని ఉంది కాబట్టి నేను రాలేను అన్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూసాం. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, ఎటువంటి సాకులు ఇస్తున్నాం మనం? సాకుల వల్ల దేవుని దీవెన వారి అల్లంత దూరంలో ఉండి వారు మిస్ అయిన వారిని నేను ఎరుగుదును. ఈ సాయంకాల సమయంలో మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలి. ఎందుకు ఇంత ప్రయాస, ఎందుకు ఇంత ఖర్చుతో యేసు అనుచరులుగా మేము మీ దగ్గరికి, మీ గృహాలకి ఈ రీతిగా సమాధాన సమయం ద్వారా, లేకపోతే బైబిల్ సమయం ద్వారా, నిరీక్షణ సమయం ద్వారా మీ గృహాలకి మేము ఎందుకు వస్తున్నాము, ఎందుకు తీసుకొస్తున్నాము అనగా మీ జీవితాలు బాగుండాలని, మీరు మానవరసు పొందాలని, మీరు ఈ భూలోకంలో కనుమూస్తే మీరు పరలోకంలో కళ్ళు తెరవాలి, మీరు పరలోకంలో యేసు ప్రభు ఆ విందులో, ఆ గొర్రెపిల్ల విందులో మీరు పాల్గొనాలని మా ఆశ యేసు అనుచరులుగా. నువ్వు ఇక్కడ ఈ విందు మిస్ అయ్యావు అని అనగా ఆ గొప్ప విందులో మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మా తాపత్రయం యేసు అనుచరులుగా మా తాపత్రయం ఏంటి అనగా, ఈ భూలోకంలో ప్రభువారు ఆహ్వానించే విందు, ప్రభువారు ఆహ్వానించే సహవాసము నువ్వు మిస్ అయినట్లయితే ఒకానొక దినాన్ని ప్రకటన గ్రంథము మరి 19వ అధ్యాయము 9వ వచనములో మనం చూసినట్లుగా ఆ గొర్రెపిల్ల విందులో మనం మిస్ అవుతాం. కానీ అక్కడ రాయబడిన మాట, ఆ గొర్రెపిల్ల విందులో వచ్చిన వారు, ఆహ్వానించిన వారు ధన్యులు అంట. నువ్వు దీవించబడాలి, నువ్వు దీవించబడాలి. నీ జీవిత విధానం మార్చుకొని, నీ వైఖరి మార్చుకొని, నీ మాట మార్చుకొని, నీ పాప జీవితము దేవునికి వ్యతిరేకంగా కుంటి సాకులు చెప్తూ దేవునికి దూరంగా జీవిస్తూ ఉంటే ఈ సాయంకాల సమయంలో నువ్వు ప్రభు దగ్గరికి రావాలని నేను ఆశపడుతున్నాను. మరి ఒకటి, ఆ వ్యాపార వ్యక్తి, the business man's excuse చూసాం, నా ధనము. రెండవదిగా మనం చూసినట్లయితే the working man అనగా నేను పని ఉంది, నేను రాలేను. ఆ వ్యక్తి మరి ఏ రీతిగా పనిని కుంటి సాకుగా చెప్పాడో మనం చూసాం. మరి ఈరోజు మూడో పాయింట్ చెప్తాను, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువ, నాయన ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా యేసు అనుచరులుగా నాయన మరి బిడ్డల గృహంలో దర్శించే కృపను మీరు మాకు దయచేసినందుకు మీకు ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఏం చెల్లించి మీ రుణాన్ని తీర్చుకోగలం ప్రభువా. నాయన నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు. నాయన బిడ్డల్ని నాయన ఎంతో ఆసక్తితో మీ వాక్యం వినాలని, నాయన మీ వాక్యం చేత బలపడాలని, మీ వాక్యంలో ఉన్న శాంతి సమాధానం వారు అనుభవించాలని ప్రభువా వారు వచ్చారు. నాయన ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నాయన బిడ్డల్ని ఆశను మీరు తృప్తిపరిచి మహిం పొందండి. ఈరోజు ఎవరితో మాట్లాడాలని మీరు ఆశపడుతున్నారు ప్రభువా, వారితో మీరు మాట్లాడి నాయన మీరు చేయవలసిన కార్యక్రమం వారి జీవితంలో జరిగించమని నాయన వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి, ప్రత్యేకంగా అనారోగ్యంగా ఉండి కూడా నాయన ఎవరైనా వాక్యం వింటుంటే ప్రభువా వారిని మీరు దర్శించమని యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్ అన్న ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మరి బైబిల్ ఉన్న వారు చూడండి, నేను ఎప్పుడు చెప్తాను, నిరీక్షణ సమయం కార్యక్రమంకి వచ్చినప్పుడు మూడు విషయాలు మీరు గమనించాలి. ఒకటి, బైబిల్ తీసుకురావాలి. ఇంకోటి, పెన్ను తెచ్చుకోవాలి, పుస్తకం తెచ్చుకోవాలి. కొంతమంది అనుకుంటున్నారు అదేంటన్నా ప్రతి ఓల్డ్ స్కూల్ అన్ని ఈ మధ్యన బైబిల్ పుస్తకాలు ఎక్కడ, మాకు గ్యాజెట్స్ ఉన్నాయి కదా మేము రాసుకుంటాం. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు క్రమంగా ఈ చెప్తున్న సిరీస్, చెప్తున్న పాయింట్స్ మీరు రాసుకున్నట్లయితే మీ అనుదిన ధ్యానంలో ఈ భాగానికి వచ్చినప్పుడు, లూకా సువార్త 14వ అధ్యాయంకి వచ్చినప్పుడు you will really appreciate, you will understand. మీకు ఇంకా లోతైన రీతిగా దేవుని వాక్యం అర్థమవుతుంది. కాబట్టి బైబిల్, పుస్తకం, పెన్సిల్ తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ పాయింట్స్ రాసుకుంటా ఉంటే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మంచిది. లూకా సువార్త 14వ అధ్యాయము 20 వచనము. ఈరోజు లూకా సువార్త 14వ అధ్యాయము 20 వచనము. సాకులు చెప్పి దీవించిన దేవుణ్ణి మర్చామా? మరి లూకా సువార్త 14వ అధ్యాయం 20 వచనములో మనం చూసినట్లయితే, మరి ఒకడు నేను ఒక స్త్రీని వివాహము చేసుకున్నాను, అందుచేత నేను రాలేను. ఎంత విచారకరమైన సంగతి కదా. ఈ వాక్యం నేను చదువుతూ ఉంటే నాకు ఆది కాండంలో ఆదాము అవ్వ గుర్తొచ్చారు కాదు. అక్కడ అవ్వ ఆ పండు తిన్నప్పుడు అవ్వ ఎందుకు తిన్నావు అని అంటే ఆ ఆదాము దగ్గరికి వచ్చి అడిగితే ఆదాము ఏమన్నాడు తెలుసా? ఆదాము ఏమన్నాడు? నేనేంటి, నువ్విచ్చిన స్త్రీయే కాదు, దేవుని మీదే నింద మోసేశాడు. నువ్విచ్చిన స్త్రీయే ఆమె తెచ్చిచ్చింది, నాకే నేను వెళ్ళి తినలేనని. ఎంత విచారకరమైన సంగతి. ఈ సాయంకాల సమయంలో గమనించవలసిన విషయం. మూడవ దానికి మనం పేరు పెట్టవలసి వస్తే the family man's excuse. ఇక్కడ మొట్టమొదటిగా ఏమో వ్యాపార వ్యక్తి, రెండవదిగా ఏమో పనిచేసే వ్యక్తి, మూడవదిగా ఏమో ఇక్కడ మనం చూసిన కుటుంబ వ్యక్తి. మూడు వ్యక్తుల్ని చూపిస్తాను, మూడు పురుషుల్ని చూపిస్తున్నాను. ఆ వ్యాపారం చేసే వ్యక్తి, అతడు ఆ వ్యాపారం చేసే వ్యక్తి ఏమన్నాడంటే, నాకు ధనం ఉంది కాబట్టి నేను విందుకు రాలేను, ఆ ధనాన్ని చూసుకోవాలి. నాకు ఉద్యోగం ఉంది కాబట్టి, నాకు ఎడ్లను కాయాలి కాబట్టి, నాకు పని ఉంది కాబట్టి నేను రాలేను. ఈ మూడో వ్యక్తిని మనం చూసినట్లయితే, నాకు కుటుంబం, నాకు భార్య ఉంది కాబట్టి నేను విందులోకి రాలేను. ఎంత విచారకరమైన సంగతి. ఈ సాయంకాల సమయంలో వాక్యం వింటున్న వారు గమనించవలసిన విషయం, భార్యలు కొంతమంది, అమ్మ చెల్లెమ్మ, భార్యని నీ మీద నింద మోస్తూ, నా మాట జాగ్రత్తగా వినాలి, నిన్ను కుంటి సాకుగా పెట్టి కొంతమంది భర్తలు దేవుని దగ్గరకు వస్తానికి ఏదేదో సాకులు చెప్తున్నారు. ఈ వ్యక్తి వల్లే నేను ఇది చదువుతూ ఉంటే కొంచెం లోతుగా నేను అర్థం చేసుకోవాలని ప్రయత్నించాను. ఎందుకనగా మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహము చేసుకున్నాను, అందుకనే నేను రాలేను. నాకు ఇంగ్లీష్లో రీతిగా, another said I have married a wife and therefore I cannot come. ఇప్పుడు భార్యని వివాహం చేసుకుంటే మంచిది, స్త్రీని వివాహం చేసుకున్నాడు, చేసుకొని రాలేను అనే సాకు నాకు అర్థం కాలేదు. కొంచెం లోతుగా దీన్ని మనం ధ్యానించినట్లయితే ఈరోజు కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మనం నేర్చుకోవచ్చు. భార్యను కూడా తీసుకెళ్ళొచ్చు కదా. ఇప్పుడు అక్కడ రాయబడలేదు ఎప్పుడైందో వివాహం, కానీ అంటే నేను ఒక స్త్రీని వివాహం ఆడితే అంటే కొత్తగా పెళ్ళై ఉంటుందేమో. కొత్తగా పెళ్ళైనప్పుడు ఇద్దరు భార్యాభర్తలు కలిసి వెళ్ళొచ్చు కదా.
కానీ ఈ వ్యక్తి ఏ సాకు చెప్తున్నాడంటే, నాకు పెళ్ళైంది కాబట్టి నేను రాలేను. ఈ సాయంకాల సమయంలో గమనించవలసిన విషయం, ప్రియ తమ్ముడు, ఒక అన్నగా, దేవుని సేవకుడిగా నీతో నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. నీకు వివాహమైంది, వివాహము కావాలని నువ్వు ప్రార్థనలు చేశావు, నువ్వు వివాహం కావాలని ఉపవాసం ఉన్నావు, నువ్వు వివాహం కావాలని ఎంత సమయం దేవుని దగ్గర గడిపావు. సమయం గడిపినప్పుడు దేవుడు కనికరించి, ఆయన కృపా బాహుల్యతలో ఆయన కనికరించి నీకు ఒక భార్యను దయచేస్తే ఆ భార్య దేవుని దగ్గరకు వస్తానికి నీకు ఆటంకంగా అయిపోయిందేమో. ఈ సాయంకాల సమయంలో గమనించవలసిన విషయం, అనేక సార్లు కుటుంబ సభ్యులు లేకపోతే భార్య బిడ్డలు, ఇంకా కొంచెం లోతుగా నేను చెప్పవలసి వస్తే భార్య బిడ్డలు కూడా దేవుని సన్నిధికి వస్తానికి ఆటంకంగా ఉంటున్నారు. వారి మీద వారికి సాకు, ఇప్పుడు బిడ్డలుతో సమయం గడపాలి, బిడ్డల్ని నేను చూసుకోవాలి, నేను మందిరానికి రాలేను, అందుకే నేను ఈ మీటింగ్కి రాలేకపోతున్నాను. సాకులు సాకులు సాకులు. జాగ్రత్త సుమా. ఈ సాయంకాల సమయంలో నువ్వు ప్రార్థించావు నాకు వివాహం కావాలని. నువ్వు ప్రార్థించిన తర్వాత దేవుడు కనికరించి నీకు భార్య బిడ్డల్ని ఇస్తే ఆ భార్య బిడ్డలు should not be the obstacle దేవుని సేవకు. భార్య బిడ్డలు should not be the obstacle అనగా నీకు అనుగ్రహించిన భార్య బిడ్డలు దేవునితో సంబంధము పెంచుకుంటానికి, దేవునితో నడుస్తానికి నీ విశ్వాస యాత్రలో ఆటంకంగా ఉండకూడదు. అనేక సార్లు నేను ఇది మరి చెప్తే కొంతమంది నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు, కానీ అనేక సార్లు భార్యని దేవుని కంటే ఎక్కువగా ప్రేమించావు కాబట్టి, బిడ్డల్ని దేవుని కంటే ఎక్కువగా ప్రేమించావు కాబట్టి భార్య బిడ్డలు నీ జీవితంలో లేరు. ఈ సాయంకాల సమయంలో నువ్వు అనుకొనవచ్చు, పాస్టర్ గారు that is very harsh what you're saying. కానీ దేవుని వాక్యపు పరిధిలో నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. దేవుని వాక్యంలో ఉంది, దేవుని కంటే దేనైనా నువ్వు ప్రేమించినట్లయితే అది విగ్రహారాధన. అనేక సార్లు క్రైస్తవులుగా మనము ఆ విగ్రహారాధన ఏంటి అనగా ఏదో మనం ఒక విగ్రహాన్ని పెట్టేసి దాన్ని పూజిస్తేనే విగ్రహారాధన అని అనుకుంటారు. ఈ సాయంకాల సమయంలో ఒక కొత్త కోణాన్ని నేను చెప్పాలని ఆశపడుతున్నాను. విగ్రహారాధన ఏది అనగా, నా మాట జాగ్రత్తగా వినాలి ప్రియతమ్ముడు ప్రియచెల్లెమ్మ, దేవుని కంటే ఏదైనా ఎక్కువగా నువ్వు ప్రేమించినట్లయితే అది నీ జీవితంలో విగ్రహము. What is idol worship? If you love anything above Lord Jesus Christ, నీ పని కావచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే వ్యాపార వ్యక్తికి ఆ విగ్రహంగా ఏదున్నా అంటే తన ధనము విగ్రహంగా మారింది. రెండోదిగా మనం చూసినట్లయితే తన ఉద్యోగం లేకుంటే ఎడ్లు ఉన్న పని విగ్రహంగా మారింది. మూడోదిగా ఈ కుటుంబ సభ్యుని వ్యక్తికి మనం చూసినట్లయితే భార్య ఒక విగ్రహంగా మారింది. భార్యని మీరు ప్రేమించకూడదు అని నేను అనటం లేదు, బిడ్డల్ని మీరు ప్రేమించకూడదు అని నేను అనటం లేదు. జాగ్రత్తగా నా మాట వినాలి. భార్యను నువ్వు దేవుని కంటే ఎక్కువగా ప్రేమించావు అంటే భార్య has become an idol in your life.
If you love your children more than God, they have become a small g gods in your life. అనగా నీవు బిడ్డల్ని నువ్వు దేవుని కంటే ఎక్కువగా ప్రేమించావంటే వారిని జీవితంలో విగ్రహముగా తయారైనట్లే. అనేక సార్లు నాకు అనేక కుటుంబాలు తెలుసు, బిడ్డల్ని ఆరాధించే ఆ తండ్రులు నాకు తెలుసు, భార్యల్ని ఆరాధించే భర్తలు నాకు తెలుసు. ఎంత విచారకరమైన ప్రేమించాలి. దేవుడు అనుగ్రహించాడు, భార్యను అనుగ్రహించాడు, సాటి అయిన సహకారిగా నీవు భార్యను అనుగ్రహించాడు కాబట్టి భార్యను ప్రేమించాలి. భార్య మనస్సు కష్టపెట్టకుండా భార్యని సంతోషంగా చూసుకుంటూ భార్యకు కావలసిన ఇంట్లో సదుపాయాలు చేస్తూ be a protector, be a provider, be a priest or a parish or a pastor to your wife. భార్యతో తమ్ముడు జాగ్రత్తగా వినాలి. మరి భార్యతో ఎప్పుడైతే నువ్వు కన్నీరు పెట్టించావో ఆ గృహంలో సైతాను తాండవిస్తుందన్నమాట. అంతే. ఎప్పుడైతే నీకు అనుగ్రహించిన భార్య నీ గృహంలో కన్నీరు పెడుతుంది, నీ గురించి కన్నీరు పెడుతుంది అనగా అది నీ గృహానికి మంచిది కాదు. నువ్వు అనుకుంటున్నావు పాస్టర్ గారు నీకు తెలియదు నా భార్య సంగతి, అన్నా నీకు తెలియదన్నా నా భార్య సంగతి అని అనుకుంటున్నావేమో, నాకు తెలియకపోవచ్చు. సర్వంతర్యామి యేసు ప్రభుకు సమస్తము తెలుసు. మనము నా మాట జాగ్రత్త వినాలి. భార్యను మొదట చేయలేదు, భార్యని రెస్పాన్సిబిలిటీగా పెట్టలేదు. మొట్టమొదటిగా దేవుడు, దేవాతి దేవుడు మొట్టమొదటిగా చేసింది ఆదామును చేశాడు. ఆదామును చేసి ఆదాముకు ఒక బాధ్యతను అప్పచెప్పాడు. He created Adam and put a responsibility on him. ఆదాముకు పరిపాలించే ఒక జాబ్ ఇచ్చాడు. He gave the responsibility to rule, a leadership role. కానీ ఏ రీతిగా విఫలమయ్యాడో మనం ఆది కాండంలో మనం చూడవచ్చు. అదే రీతిగా ఈరోజు నీకు భార్యను బిడ్డల్ని ఇచ్చాడు. ఎందుకనగా you need to be a role model, you need to be a leader. ప్రభువారు నీ భార్య నీ బిడ్డలను ఏదన్నా నీ కుటుంబంలో వివాహంలో ఏదైనా కష్ట నష్టం వచ్చింది, నీ బిడ్డలు ఇష్టానుసారంగా జీవిస్తున్నారంటే భార్యను అనరు. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నాన్నగారు అందరికీ జోషి గారు తెలియని వారు ఎవరు ఉండరు తెలుగు క్రైస్తవ లోకంలో. ఇప్పుడు నేను ఏదన్నా చేశాను అనుకోండి, నేను కానీ బాక్సింగ్ కానీ నా తమ్ముడు జాయిలీ ముగ్గురం మగవాళ్ళం కదా, మేము ఏదన్నా చేసామనుకోండి, ఇప్పుడు చేయకూడని పని ఏదన్నా దేవునికి వ్యతిరేకంగా వాక్యానికి వ్యతిరేకంగా ఏదైనా చేసాం, లేకుంటే అనుకున్న మాటలు మాట్లాడి, లేదంటే భాష లేదంటే బూతులు మాట్లాడేసి నాన్నగారికి అపకీర్తి తెచ్చేది ఏదైనా చేసామనుకోండి, ఎవరు ఏమంటారు? మా తల్లిగారి పేరు దైవ కృపావరం, దైవ కృపావరం కొడుకు అని అంటారా? దైవ కృపావరం కొడుకు భక్త్ సింగ్, దైవ కృపావరం కొడుకు జాయిలీ అని అంటారు? అనరు. ఎవరంటారు? జోషి గారు పెద్ద అబ్బాయి జాన్ స్పర్జన్, జోషి గారి అబ్బాయి భక్త్ సింగ్, జోషి గారి అబ్బాయి జాయిలీ అని అంటారు కదా. కొంతమంది అనుకుంటున్నారు ఇప్పుడు, అన్న నేను చాలా ఇండివిజువల్, నాకై నేను ఇండివిజువల్, నేను మా నాన్నగారి మీద డిపెండ్ అవుతలేదు, నేను ఇండివిజువల్ అని అనుకోవచ్చు. మీరు ఎంత ఇండివిజువల్ అయినా, ఎంత పెద్దగా అయినా, ఎంత ఇదైనా సరే తండ్రితో పోలుస్తారు అనమాట. ఫలానా ఫలానా కుమారుడు అని చెప్తారు.
అదే రీతిగా ఈరోజు దేవాతి దేవుడు యెహోవా దేవుడు తండ్రి, ఆ తండ్రి అయిన ఆ దేవుని కుమారులము మనము. ఈ భూలోకం లేదన్నా మెస్ చేసాం, భూలోకం లేదన్నా చేయకూడని పని మనం చేసామనుకోండి, ఆయన హృదయాన్ని దుఃఖపరిచామనుకోండి, ఏమనుకుంటారు ప్రజలు? ఫలానా పని అనుకోవాలి, అలా క్రైస్తవులు యేసు ప్రభుని అనుసరించి ఏ అనుచరుడండి, ఇతను చేసే పని భార్యను ఏ రీతిగా బాధ పెట్టేస్తున్నాడు చూడండి, భార్య వదిలేసి వేరే పరాయి స్త్రీతో తిరుగుతున్నాడు, లేదంటే భార్య ఉండగానే పరాయి స్త్రీతో పరిచయం పెట్టుకుంటున్నాడు అని మనకు అపకీర్తి, నీకు అపకీర్తి, మనం సేవించే దేవునికి ఇంకా అపకీర్తి. ఈ సాయంకాల సమయంలో వాక్యం వింటున్న వారు గమనించవలసిన విషయం. అదే రీతిగా తండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాలి. బిడ్డలే కాదు, తండ్రులు కూడా. మీ తండ్రులకు ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు మనం బిడ్డల మీద చేస్తే పలానా పలానా తండ్రి అంటారు అని చెప్పాను కదా. ఇప్పుడు నేను ఏదైనా చేశాను అనుకో, తప్పు చేశాను అనుకో, జోషి గారు కుమారుడు అని అంటారు. ఇప్పుడు జోషి గారు లేకపోతే ఎవరన్నా తండ్రులు వింటున్న వారు జాగ్రత్తగా మనము, ఎందుకంటే they are directly answerable to the father. అంటే మనం కూడా అనుకోని, కానీ తండ్రిని తండ్రిని పోలుస్తున్నాను అనమాట. తండ్రులు వింటున్న వారు జాగ్రత్తగా ఉండాలి. మనం మాట్లాడే విధానము, మన బిడ్డలను పెంచే విధానము, బిడ్డల్ని ఏ రీతిగా డిసిప్లిన్ చేసే విధానము, మన జీవిత విధానము ఉండాలి. ఎందుకనగా తండ్రి స్వారూప్యములో నేను కూడా ఒక తండ్రిగా మాట్లాడుతున్నాను. నా బిడ్డలు నన్ను చూస్తున్నారు కాబట్టి చూడలేని తండ్రి ఏ రీతిగా ఉండాలో నేను ఆ రీతిగా ప్రదర్శించాలి. యెహోవా దేవుడిని యేసు ప్రభుని చూడలేరు కాబట్టి యేసు ప్రభు స్వారూప్యంలో చేయబడిన నేను నా బిడ్డలకి ఏ రీతిగా ఉండాలి అనగా, ఓ యేసు ప్రభుని అనుసరించే మనం పూజించే ఆ యెహోవా దేవుడు ఈ రీతిగా ఉండాలి అన్నమాట, ఈ రీతిగా మాట్లాడాలి అన్నమాట, ఈ రీతిగా క్షమించాలి అన్నమాట, ఈ రీతిగా భార్యను ప్రేమిస్తున్నాడు, ఈ రీతిగా బిడ్డల్ని ప్రేమిస్తున్నాడు, ఈ రీతిగా మాదిరికరమైన జీవితము జీవిస్తున్నాడు అని we have to reflect the image of our father. ఈ సాయంకాల సమయంలో సాకులు, తండ్రిగా సాకులు చెప్తున్నావా? బిడలు నీకు విగ్రహాలుగా మారారా? ప్రియ తమ్ముడు, ప్రియ బ్రదర్, నీకు అనుగ్రహించిన భార్య అందమైన భార్య దేవుడు నీకు అనుగ్రహించాడు. ఆ భార్యతో పాటు దేవుని సేవలో పాల్గొనటానికి బదులుగా, ఆ భార్యతో పాటు విశ్వాస యాత్రలో కొనసాగిస్తానికి బదులుగా, ఆ భార్యతో పాటు నువ్వు ముందుకు వెళ్తానికి బదులుగా ఆ భార్యను సాకుగా పెట్టి దేవునికి దూరం అయిపోతున్నావు. జాగ్రత్త సుమా. ఈ సాయంకాల సమయంలో దేవునికి ప్రాధాన్యత ఇచ్చినట్లయితే దేవుడు నీకు ప్రాధాన్యత ఇస్తాడు. నేను అనేక సార్లు ఈ మాట చెప్తా వచ్చాను, దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఎవరు బాగుపడలేదు, దేవునికి ప్రాధాన్యత ఇచ్చి ఎవరు నష్టపోలేదు. దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఎవరు బాగుపడలేదు, దేవునికి ప్రాధాన్యత ఇచ్చి ఎవరు నష్టపోలేదు. ఈ సాయంకాల సమయంలో గమనించవలసిన విషయం, దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. దేవుడిని కనపరుస్తావా?
వ్యాపారం వ్యక్తి ధనము సాకైపోయింది, పని చేసే వ్యక్తి పని సాకైపోయింది, కుటుంబ వ్యక్తి భార్య సాకైపోయింది. ఎటువంటి సాకులు నువ్వు చెప్తున్నావు? దేవుని దగ్గరికి రావాలి అంటే సాకులు, దేవుణ్ణి ఆరాధించాలంటే సాకులు, ప్రార్థన చేయాలంటే సాకులు, జూమ్ కాల్లో అటెండ్ కావాలంటే, లేకపోతే ఆదివారము ఈ ఆన్లైన్ సర్వీస్ను అటెండ్ కావాలంటే సాకులు, దేవుని ఇచ్చుటలో సాకులు. అదో అనేకులు కొంతమంది దేవునికి ఇస్తానికి సాకులు చెప్తూ ఉంటారు. అది ఇది సాకులు, ఆ ఖర్చు ఉంది, ఈ ఖర్చు ఉంది, లేకపోతే మేము ఎల్లుండి ఇస్తాం, లేదంటే ఆ తర్వాత ఇస్తాం అని వాళ్ళు డిలే చేస్తూ ఉంటారు. దీవెనలు దేవునికి ఇయ్యటంలో డిలే చేస్తూ ఉంటారు. ఆ రీతిగా కాకుండా దీవించే దేవుణ్ణి మర్చినట్లయితే ఈ సాయంకాల సమయంలో మరొక అవకాశం నీకు ఎలా నష్టపడుతున్నాను. ఆ గొప్ప విందులో నువ్వు పాల్గొనాలని, గొర్రె పిల్ల ఆ వివాహ విందులో నువ్వు పాల్గొనాలని ఈ సాయంకాల సమయంలో నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. I'm giving you another opportunity for you. మరొక తరుణము దేవుడు ఇవ్వాలని నీకు ఆశపడుతున్నాడు ఈ సాయంకాల సమయంలో. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, బ్రదర్, సిస్టర్, దేవుడు నీ గృహాన్ని దర్శించి గొప్ప కార్యం, అద్భుత కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఈ సాయంకాల సమయంలో నాయన వ్యాపారి వ్యక్తి ఏ రీతిగా తన ధనము సాకుగా చెప్పాడు, నాయన పనిచేసే వ్యక్తి తన ఉద్యోగము లేకపోతే తన ఎడ్లు ఏ రీతిగా ప్రభువా వర్క్ నాయన సాకు అయిపోయిందో, మరి కుటుంబ సభ్యుని చూసాం నాయన. మరి వివాహమైన తర్వాత నాకు భార్య వివాహమైంది, భార్య హ్యాస్ బికమ్ అన్ ఆటంకం నాయన. మరి అనేక సార్లు మా జీవితంలో ప్రభువా నాయన ఈ సాకులు చెప్తూ వచ్చాం. ఈ సాయంకాల సమయంలో నీ పాద సన్నిధికి వస్తున్నాం. దయతో మమ్మల్ని క్షమించండి నాయన. Please forgive us if I have given these excuses ప్రభువా. మమ్మల్ని క్షమించి మరొకసారి నీ బిడ్డలుగా మమ్మల్ని ఆహ్వానించి ప్రభువా నాయన జయకరమైన జీవితము, మా వ్యాపారంలో జయకరమైన జీవితం, మా పనిలో జయకరమైన జీవితం, మా కుటుంబంలో నాయన జయము దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. అభివృద్ధి దయచేయండి నాయన. ఎవరైనా ఈ సాయంకాల సమయంలో పశ్చాత్తాప హృదయంతో నీ పాద సన్నిధి దగ్గరకు వస్తే ప్రభువా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ మెండైన దీవెన వారిపై విడుదల చేయమని యేసు నామములో అడుగుతున్నాను ప్రభువా. నాయన సహాయం చేసి మహిమ పొందండి. మళ్ళీ మేము కలుసుకునే పర్యంతము మీ కృపా దీవెనలు మా పంచుట ద్వారా మహిమ పొందమని యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you.